Hi hello welcome back to our channel Vani's diary. చూసారా ఈరోజు మన వీడియో ఏంటో చూస్తున్నారు కదా, అన్నీ రెడీ చేసి పెట్టాను. first time ఇంట్లో పిజ్జా రెడీ చేయబోతున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలి అనేది అయితే నాకు ప్రాసెస్ ఏ మాత్రం తెలీదు. నేను ఆఫ్టర్నూన్ నుంచి కూర్చొని యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాను, ఏమేమి తెచ్చుకోవాలి, ఏం ఎలా ప్రిపేర్ చేయాలి అనేసి. ఇంకా వాళ్ళ పిజ్జా సాస్ అంట, ఆరగానో ఏదేదో చెప్పారు. ఇంక నేను మా ఇంటి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్తే నాకు అవన్నీ దొరకలేదు. ఓన్లీ రెడ్ చిల్లీ సాసు, మైనీసు, అలాగే చీజ్ దొరికాయి. ఇంకా వెజిటేబుల్స్ అయితే క్యాప్సికము, స్వీట్ కార్న్ తీసుకొచ్చాను. ఇంకా ఆనియన్స్ అయితే ఆనియన్ టమాటో అయితే ఇంట్లో ఉన్నవే తీసుకున్నాను. ఇంక నేను చేసిన ప్రాసెస్ అయితే రెడ్ చిల్లీ సాసు, మైనీసు రెండు మిక్స్ చేసేసి ఫస్ట్ పిజ్జాకి బాగా అప్లై చేసేసాను. కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు చెప్పినవన్నీ మన మన దగ్గర లేవు కదా, అట్లీస్ట్ ఉన్న వాటినైనా కొంచెం ఎక్కువ వేద్దామనేసి వేసాను. అలాగే స్వీట్ కార్ను, నాకు స్వీట్ కార్న్ కూడా ఇవి కుక్ చేసి వేయాలా అంటే బాయిల్ చేసి వేయాలనా పచ్చివే వేయాలా అని కొంచెం డౌట్ ఉండింది. కాకపోతే పచ్చివే వేసి చూద్దాము అనేసి పచ్చివే వేసాను. తర్వాత బాగా కుక్ అయిపోయినాయి అవి. అంటే first time చేసే వాళ్ళకి వచ్చే డౌట్స్ అనమాట నాకు వచ్చేవన్నీ. అలాగే దానిపైన ఆనియన్, టమాటో, క్యాప్సికము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇవన్నీ వేసాను. ఇంకా చీజ్ అయితే గ్రేట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా క్యూబ్స్ దొరుకుతాయేమో అని చూసాను కానీ అవి దొరకలేదు. ఇంకా సరే అనేసి ఈ విధంగా గ్రేట్ చేస్తున్నాను. ఇది గ్రేట్ చేసేటప్పుడు కూడా నాకు డౌట్ ఉండింది, ఇది ఏమైనా జిగురు జిగురుగా అంటుకుంటుందేమో, సరిగ్గా రాదేమో అని. కానీ బాగానే వచ్చింది, బాగానే పడింది. ఈ విధంగా ఫుల్గా చీజ్ అనేది వేసేసి ఇంకా దీనిపైన పెప్పర్ పౌడరు అలాగే బ్లాక్ సాల్ట్ పౌడరు వేసాను. ఇన్ని పర్ఫెక్ట్గా చేసి నేను చేసిన మిస్టేక్ ఏం తెలుసా, ఈ ప్లేట్ ఉంది కదా, దాంట్లో పిజ్జా బేస్ పెట్టాను కదా, అట్లీస్ట్ నాకు ఇప్పుడు కూడా గుర్తు రాలేదు, అంటే ఈ స్టేజ్లో కూడా గుర్తు రాలేదు ప్లే ప్లేట్కి కింద బటర్ పోయాలనేసి. నా దగ్గర బటర్ లేదనుకోండి, అట్లీస్ట్ నేను గీ అయినా వేసేదాన్ని, అట్లీస్ట్ ఆయిల్ అయినా వేసేదాన్ని కదా, నాకు కానీ నాకు గుర్తు రాలేదు. అలాగే ప్లేట్స్లో పెట్టేసి పెట్టేశాను స్టవ్ పైన. ఇంకొక దాంట్లో వచ్చేసి pepper powder, black salt first వేసేసి దాని తర్వాత చీజ్ వేసాను. ఇంకా కింద అయితే నేను ఆ క్లిప్పింగ్ మిస్ అయింది పెట్టేది, కింద నేను ఏం వేయలేదు, ఇంకా తీసినప్పుడు చూపిద్దాంలే అనేసి అలా పెట్టేశాను. కొంతమంది శాండ్ వేశారు యూట్యూబర్స్ నేను చూసినప్పుడు వీడియోస్లో, బట్ నా దగ్గర శాండ్ అయితే దొరకదు కదా ఇక్కడ, అందుకనేసి నేను ఇంకేం వేయలేదు. అలాగే ఖాళీ పెనంలో ప్రీ హీట్ చేసుకొని అందులో స్టాండ్ పెట్టేసి ఆ స్టాండ్ పైన ప్లేట్ పెట్టేసి ప్లేట్ పిజ్జాకి తగలకుండా పైన లిడ్తో కవర్ చేశాను. వీటిని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. సిమ్లోనే కుక్ చేసుకోవడం వల్ల మనకి ఫార్టీ మినిట్స్ టైం పట్టింది. ఇది కుక్ అయ్యాయి అనేసి పైన చీజ్ మెల్ట్ అయిపోయినప్పుడు నేను తీసేసాను. బాగానే కుక్ అయినాయి. ఆ స్వీట్ కార్న్ కూడా పచ్చిగా ఏం లేవు, చాలా బాగా కుక్ అయినాయి.
కాకపోతే నేను చేసిన మిస్టేక్ అదే, ప్లేట్స్కి కింద ఏం బటర్ కానీ ఆయిల్ కానీ ఏం అప్లై చేయలేదు. సో పైనంతా సాఫ్ట్గా ఉన్నాయి, అంటే పిజ్జా కింద కూడా సాఫ్ట్గానే ఉన్నాయి కానీ ఎడ్జెస్ ఉంటాయి కదా రౌండ్గా, అక్కడ మాత్రం కొంచెం క్రిస్పీగా అయిపోయినాయి. కానీ బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది తినడానికి. మా పిల్లలైతే first time టేస్ట్ చేస్తున్నారు, నేనైతే సెకండ్ టైము. ఆల్రెడీ చెప్పాను కదా ఒకసారి ఇంతకుముందు బయట తిన్నాను నచ్చలేదు అనేసి, దానికన్నా ఇదే బాగుంది. ఎవరైనా first time try చేసుకోవాలా అనుకునే వాళ్ళైతే ట్రై చేసుకోవచ్చు, ఈజీగానే చేసేయచ్చు ఇంట్లో కూడా. అండ్ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye.